ఉపనిషత్ దర్శిని -93D ఉపనిషత్తులు విహంగ వీక్షణం. మాండూకోపనిషత్తు. అథర్వణ వేదానికి చెందిన మాండూకోపనిషత్తు ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. ఈ ఉపనిషత్తు పరిమాణం చిన్నదైనా కేవలం 12 మంత్రాలలో ఎన్నో గొప్ప సత్యాలను ఆవిష్కరించింది. దీనిని చదివి అర్థం చేసుకోవటం అనేది అత్యంత కష్టం అంటారు. ముక్తిని కోరుకునేవారు ఒక్క మాండూకోపనిషత్తు చదివితే చాలు, సమస్తం అర్థమవుతాయి అని నమ్మకం. వీటికి ఆదిశంకరుల గురువులకు గురువులు శ్రీ శ్రీ గౌడపాదులు 215 కారికలు రాశారు. ఆ కారికలు ఆగమ, వైతథ్య, అద్వైత, అలాత శాంత ప్రకరణాలుగా విభజింపబడ్డాయి. ఆగమ ప్రకరణంలో ఓంకారాన్ని తత్వాన్ని వివరించడంతో పాటు ఈ ఉపనిషత్తుల్లోని 12 మంత్రాలలో ఓంకారం యొక్క వివరణ ఇవ్వబడింది. వైతథ్య ప్రకరణములో అనగా వితథ అంటే వాస్తవానికి భిన్నంగా కానీ అని అర్థం. అనేక తత్వంతో ఉంటూ ఈ కంటికి కనిపించే ప్రపంచం సత్యం కాదని నిరూపించబడింది. అద్వైత ప్రకరణంలో అద్వైత సిద్ధాంతాన్ని వివరిస్తే, అలాతశాంత ప్రకరణంలో వేద ప్రమాణాన్ని అంగీకరించని బౌద్ధ మతం లాంటి ఇతర సిద్ధాంతాలు నిరాకరించబడ్డాయి. ఈ ఉపనిషత్తుల్లో అవస్థాత్రయాన్ని దాటి తురీయం అనగా తనను తాను బ్రహ్మముగా ఆనంద స్వరూపంగా అనుభూతి పొందటం చేరుకొని తన స్వస్వరూప జ్ఞానం తెలుసుకోవడం ద్వారా ముక్తిని పొందటం వివరింపబడింది. మొదటి మంత్రం ఓం కారమే సర్వం అని వివరించింది. ఓమిత్యే తదక్షరమిదం సర్వం తస్యోపావ్యాఖ్యానం. ఓం అనేది నాశనం లేనిది. జ్ఞానులు చెప్పేదంతా దాని వివరణే. ఇంతకు ముందు జరిగింది, ఇప్పుడు జరుగుతున్నది, ఇక ముందు జరిగేది అంతా ఓంకారమే. వీటన్నిటినీ మించి త్రికాలాతీతంగా ఉండేది ఓంకారమే.
ఓం అన్నప్పుడు ఉత్పత్తి అయిన స్వరానికి కారణమైన వాయువు అనగా ప్రాణవాయువు ఊర్ధ్వముఖంగా సాగి దాని ఉత్పత్తి స్థానములో లయమవుతుంది. పంచప్రాణాలలో ముఖ్యమైన ప్రాణవాయువు యొక్క ఊర్ధ్వగమనంలో పుట్టే శబ్దాన్నే ఓంకారం అనగా ప్రణవం అంటారు. ఆ ప్రాణుని స్పందన నుంచి పుట్టిన సర్వయుక్తమైన ఓంకారమే మిగిలిన భూతాల ఉత్పత్తికి కారణమయ్యింది. అందువల్ల భూతాల కలయిక వల్ల కలిగిన, కలుగుతున్న, కలిగే ఈ జగత్తంతా ఓంకారమే అని చెప్పారు ఋషులు. సశేషం. శుభం భూయాత్.